నమస్తే, TV999 news కి స్వాగతం. కుప్పం టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం మున్సిపల్ చైర్మన్ గా టీడీపీ తరపున సెల్వరాజు ఎన్నికయ్యారు అని తెలిపారు. ఇక మున్సిపల్ ఎన్నికకు సహకరించిన కౌన్సిలర్లకు ధన్యవాదాలను తెలుపుతూ 2021లో జరిగిన కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల్లో గెలుపొందడం జరిగిందన్నారు. ఇక కొన్ని వార్డుల్లో ఎన్నికలు నిర్వహించేందుకు వైసీపీ అడ్డుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో RTC vice chairman Muniratnam, TTD పాలక మండలి సభ్యులు Shantaram, doctor Suresh Babu, Kuppam municipal chairman Selvaraj, TDP నేత రాజ్ కుమార్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
నన్ను గెలిపించిన సురేష్ సార్, అన్నగారు, సురేష్ అన్నగారు, పిఎస్ మునిరత్నం గారు, అందరికీ నా ధన్యవాదాలు. మా కౌన్సిలర్లు అందరికీ ధన్యవాదాలు. నాకు గెలిపించిన కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు. ఏ దాము సోము నాకు ఎంతో రుణపడి నాకు కూడా మంచి చేసినారు. అందువల్ల వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు కుటుంబంలో ఈ మన మున్సిపాలిటీలో అందరూ మద్దతు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు సారి చంద్రబాబు సార్కి ఆయనకి పాదాభివందనం చేస్తూ, తిరిగి లోకేష్ గారికి పాదాభివందనం చేసుకుని, ఇప్పుడు అందరినీ నేను మనస్ఫూర్తిగా కలుపుకొని ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో నా శక్తి సామర్థ్యంతో పనిచేసి అందరినీ కలుపుకొని నేను సార్కి మంచి భవిష్యత్తుగా నేను రుణపడి నా ప్రాణ ఉండే వరకు నేను ఆయనకి రుణపడి ఉంటాను. మంచి టీడీపీ నాయకులతో కలిసి అందరికీ మంచి చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది.
తెలుగుదేశం పార్టీ తరఫున మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారు ఎంపిక కావడం జరిగింది. ముందస్తుగా ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే సహకరించినటువంటి కౌన్సిలర్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, 2021లో కుప్పంలో ఎటువంటి విధ్వంసకరమైన కార్యక్రమాలు చేపట్టి మున్సిపాలిటీని వైసీపీ గెలుచుకుందో మనందరికీ తెలుసు. ఆ రోజు కేసులు కానీ, లాఠీ ఛార్జీలు, దొంగతనంగా అధికారులతో కలిసి డిస్క్వాలిఫై చేయటం కానీ, మా అభ్యర్థుల్ని అప్పుడు కిడ్నాప్ చేయటం కానీ, మా నాయకులందరినీ బైండ్ ఓవర్ చేసి పక్క నియోజకవర్గాల్లో తీసుకువెళ్ళి పెట్టి కొన్ని వార్డుల్లో ఎలక్షన్ చేయడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేయటం కానీ, ఆఖరికి మహిళా నాయకులు కార్యకర్తల మీద కూడా లాఠీ చార్జీలు చేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టడం కానీ, ఇవన్నీ కూడా మనం చూసాం. అటువంటి విధ్వంసకరమైన ఎలక్షన్ నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గాల్లో చేస్తున్నటువంటి అభివృద్ధి రమారమి 1200 కోట్ల రూపాయలతోటి అమరావతికి ఏ కంపెనీ అయితే డిజైన్ ఇచ్చి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారో ఆ కంపెనీతోటి కుప్పానికి, కుప్పం మున్సిపాలిటీకి డిపిఆర్ తయారు చేసి రాబోయేటటువంటి 100 సంవత్సరాల అవసరాలు తీర్చే విధంగా కుప్పం మున్సిపాలిటీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే అత్యంత అద్భుతమైన మోడల్ మున్సిపాలిటీ కింద తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణబద్ధుడై ఉన్నారు. అది చూసి ఇటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మేము భాగస్వాములు అవ్వాలని చెప్పనేసి కౌన్సిలర్ మిత్రులందరూ చాలామంది పక్క పార్టీ నుంచి వచ్చి, మేము అంతకుముందు తెలుగుదేశమే, చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ప్రాణం, చిన్న చిన్న స్థానిక కారణాల వల్ల మేము బయటకు వెళ్ళటమే కానీ ఆయన అంటే మాకు అపారమైన గౌరవం, ప్రేమ అన్నీ ఉన్నాయి. మా కుప్పం ఈరోజు ఈ విధంగా ఉందంటే కారణం, మా జీవితాలు ఏ విధంగా బాగుపడ్డాయంటే కారణం ఆ మహానాయకుడు అని చెప్పనేసి వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి రావటం జరిగింది. డాక్టర్ సుధీర్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి మున్సిపల్ చైర్మన్ పదవికి అలాగే కౌన్సిలర్ దానికి రెండింటికి రిజైన్ చేసి ఒక సామాన్య వ్యక్తిగా ఆయన బాటలో నడుస్తానని రావటం జరిగింది. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ఏర్పడిన ఖాళీని ఈరోజు ఎన్నిక జరిపి చంద్రబాబు నాయుడు గారు ఈ కుప్పం నియోజకవర్గంలోనే ఎక్కువ శాతం ఉన్న వన్యకుల క్షత్రియ సోదరులకి గౌరవం ఇవ్వాలని చెప్పనేసి సెల్వరాజు గారిని మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఎంపిక చేయటం జరిగింది. దానికి తోటి కౌన్సిలర్స్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గెలిచి 6, దాంట్లో ఇంకొక ఇద్దరు కౌన్సిలర్స్ దాము గారు కానీ సోము గారు కానీ ఇద్దరూ కూడా చైర్మన్ అభ్యర్థిత్వాన్ని ఆశించారు. అయినా అధినాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని ఒక నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలా ఉంటారో నిరూపిస్తూ వాళ్ళిద్దరూ దాము గారు సెల్వరాజు గారిని ప్రపోజ్ చేస్తే దాన్ని మద్దతు సోము గారు ఇచ్చి ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ కుటుంబం అంటే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే అనేది కూడా ఒకసారి అందరికీ తెలియజేసుకుంటూ, మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారి నాయకత్వంలో మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చైర్మన్కి ఎంత బాధ్యత ఉందో అంతే బాధ్యతతోటి వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, ఏ విధంగా చేయాలని ఒక ప్రణాళికలు రూపొందించుకొని దాన్ని చంద్రబాబు నాయుడు గారి సహకారం తీసుకొని ముందుకు వెళ్ళే విధంగా వెళ్ళాలని వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే మే 2వ తారీఖున మోడీ గారి కార్యక్రమం అమరావతి వస్తున్న కార్యక్రమం అయిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా మున్సిపల్ చైర్మన్ తోటి ఇతర కౌన్సిలర్ అందరితో కూడా కుప్పం మున్సిపాలిటీని ఏ విధంగా చేయబోతున్నాం అనేది ఆయన ఆలోచనల్ని ఏ విధంగా తయారు చేయబోతున్నాను భవిష్యత్తు రాబోయేటటువంటి 4 సంవత్సరాల్లో వాళ్ళతో పంచుకొని వాళ్ళకి దిశానిర్దేశం చేసేటటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే ఉంటుంది. ఆ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆయన్ని కలిసి అందరూ ఆశీస్సులు తీసుకొని ఈ కుప్పం అభివృద్ధిలో ఈ 4 సంవత్సరాలు ఒక కీలకమైన దశ అని చెప్పనేసి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు 2024కు ముందు ఆయన అభివృద్ధి చేసింది ఒక ఎత్తు అయితే 2024 నుంచి 29 మధ్య చరిత్రలో నిలిచిపోయేలాగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని తయారు చేయబోతున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు మున్సిపాలిటీలో చేయబోతున్న కార్యక్రమాలు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఇదే విధంగా ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు ఉండాలని, ఆయన వాళ్ళ జీవితాల్ని మరింత అద్భుతంగా తయారు చేస్తానికి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగతా గుంటూరు కానీ ఇతర కొన్ని ప్రాంతాల్లో కార్పొరేషన్ ఎన్నికలు కూడా చైర్మన్ అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ నుంచి గెలవటం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 100% కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, పని చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించిన కౌన్సిలర్ మిత్రులకి, ఇతర నాయకులు ఎవరైతే ఈ 3-4 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న టౌన్ పార్టీ అధ్యక్షులు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జెస్ అయితేనేమి, ఇతర ముఖ్య నాయకులు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు ఉంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు నాతో పాటు అన్నిత్యం నాకు సలహాలు సూచనలు ఇస్తూ నాతో ముగ్గురం కలిసి పిఎస్ మునిరత్నం గారు అయితేనేమి, డాక్టర్ సురేష్ గారు అయితేనేమి ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని మీద వాళ్ళు చేసిన కృషిని నేను మరవలేను. వాళ్ళిద్దరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.